టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మరొకసారి తీవ్రంగా నిరాశపరిచాడు. వన్డే ఫార్మాట్లో తన పేలవమైన ఫామ్ను కొనసాగిస్తూ దారుణంగా విఫలమయ్యాడు. మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో నాగ్పూర్ వేదికగా గురువారం జరిగిన తొలి మ్యాచ్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో గెలిచినప్పటికీ కూడా రోహిత్ మాత్రం ఏడు బంతుల్లో రెండు పరుగులే చేసి క్యాచ్అవుట్గా వెనుతిరిగాడు. మళ్లీ అనవసరపు షాట్తో మూల్యం చెల్లించుకున్నాడు. సకీబ్ మహమ్మద్ వేసిన ఆరో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండో బంతిని సకీబ్ ఫుల్లర్ డెలివరీగా వేయగా రోహిత్ ఫ్లిక్ షాట్ ఆడే ప్రయత్నం చేశాడు. కానీ ముందుగానే షాట్ ఆడటంతో బంతి గాల్లోకి లేచింది. ఈ సునాయాసమైన క్యాచ్ను మిడాన్లో ఉన్న లియామ్ లివింగ్స్టోన్ ఎలాంటి తప్పిదం చేయకుండా అందుకున్నాడు. దాంతో రోహిత్ నిరాశగా పెవిలియన్ బాట పట్టాడు. దారుణంగా విఫలమైన రోహిత్ శర్మ విషయంలో గౌతమ్ గంభీర్ చాలా సీరియస్గా ఉన్నాడు. అంతేకాకుండా గౌతమ్ గంభీర్, రోహిత్ శర్మ నిన్న మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత చాలా డిస్ సీరియస్ డిస్కషన్లో పాల్గొన్నారు. అయితే ఇక రోహిత్ శర్మ విషయంలో అంటే రోహిత్ శర్మ అవుట్ అయిన వెంటనే అక్కడ గౌతమ్ గంభీర్ డగౌట్లో నుంచి, డ్రెస్సింగ్ రూమ్లో నుంచి ఏం జరుగుతోంది అంటూ ఒక గెస్చర్ ఇచ్చి చాలా అసహనానికి గురయ్యాడు. ఇక అంతేకాకుండా రోహిత్ శర్మను చాలాసేపు నిలబెట్టి ఏదో మాట్లాడుతుంటే రోహిత్ శర్మ కూడా అసహనానికి గురవుతూ ఫీల్ అయ్యాడు. ఇదంతా చూసిన వాళ్ళందరూ కూడా రోహిత్ శర్మ ఎందుకని పూర్వపు ఫామ్ కోల్పోతున్నాడని, తనకి వేరే ఏదైనా వేరే మంచి ఇది చెయ్యాలి అంటే తనకు సంబంధించిన ప్రాక్టీస్, గైడెన్స్, మెంటర్షిప్ ఉండాలని, ఎంత గొప్ప ఆటగాడైనా తనకంటూ కొన్ని ఇవి ఉండాలి అంటూ చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.